గాజాలో హమాస్ను లేకుండా చేయాలని, అక్కడ ఉన్న మొత్తం దాన్ని ఆ గాజా పట్టణాన్ని నేలమట్టం చేయాలని చూస్తుంది. అందులో భాగంగానే దాడులు చేస్తుంది. ఆ దాడులలో యుద్ధ నీతిని కూడా మర్చిపోయి చిన్నపిల్లల మీద, స్కూళ్ళ మీద, దేవాలయాల మీద, చర్చిల మీద దాడులు చేస్తుంది. ప్రధానంగా చిన్నపిల్లలు, అట్లాగే మహిళలు మీద మారణహోమం చేస్తున్న పరిస్థితి ఉన్నది. దీనికి ప్రధానమైన కారణం ఇజ్రాయెల్ యొక్క యుద్ధకాంక్ష తప్ప మరొకటి కాదు. అదే యుద్ధం చేయటం ఒక భాగం అయితే, ఇవాళ ఆహారం దొరక అలమటించి చనిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికే ఇజ్రాయెల్లో గాజా మీద తీవ్రమైన మారణకాండ చేస్తున్నారు. ప్రధానంగా పిల్లలు, మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద విపరీతమైన మారణకాండ సృష్టిస్తున్నారు. ఈ మారణకాండకు నిరసనగానే ఇవాళ రేపు 7వ తారీఖు నాడు ఖమ్మం పట్టణంలో పెద్ద ఎత్తున సుమారు 10,000 మందితోటి ఒక ప్రదర్శన కూడా నిర్వహించాలని చెప్పి అనుకోవటం అనేది జరిగింది. ఈ యొక్క ప్రదర్శనలో కూడా అందరూ ఇలా ప్రజాస్వామ్యవాదులు ఎవరైతే ఉన్నారో, ప్రజాస్వామ్యవాదులు, మానవ హక్కుల సంఘాలు కానివ్వండి, ఇతర శ్రేయోభిలాషులు కానివ్వండి, శాంతి సంఘాలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొనాలని, అట్లాగే గాజాకు మద్దతుగా ఇజ్రాయెల్ చేస్తున్న మారణకాండకి మద్దతుగా కూడా నిలవాలని చెప్పి ఇవాళ పౌర సమాజం వైపు నుంచి మేము పిలిపిస్తున్నాం.